ఎవరు చంద్రబాబు నాయుడు గారు? శ్రీవారి ప్రతిష్టని దెబ్బతీసింది ఎవరు? ముఖ్యమంత్రి హోదాలో ఉండి తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసిందని చెప్పి ఉన్మాదకరంగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి మీరు. ఏ మనిషి కూడా ఈ జీవితంలో తన జీవితంలో ఏ మనిషి కూడా వెంకటేశ్వర స్వామి మీద జంతువుల కొవ్వు, పంది కొవ్వు అని మాట్లాడలా. మొట్టమొదటి మాట్లాడినటువంటి వ్యక్తులు మీరు. మీ రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయటం కోసం తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలవకపోయినా జంతువుల కొవ్వు, దున్నపోతుల కొవ్వు, పంది కొవ్వు అని చెప్పి ఇష్టానురీతిగా ఉన్మాదకరమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఈరోజు మీరు శ్రీవారి ప్రతిష్టని కాపాడతారా? ఒక ముఖ్యమంత్రి జంతువుల కొవ్వు అని చెప్పి ఏదైతే బరి తెగించి పబ్లిక్గా మాట్లాడి శ్రీవారి ప్రతిష్టని 140 కోట్ల హిందువుల భక్తుల మనోభావాల్ని దెబ్బతీసి శ్రీవారి ప్రతిష్టని ఘోరంగా ఈ ప్రపంచం ముందు ఏదైతే దెబ్బతీసి మళ్ళీ ఈరోజు మీరు ఇక్కడ నాటకాలు ఆడుతూ శ్రీవారి ప్రతిష్టకి భంగం కలగనివ్వను, ఎవరన్నా చేస్తే కూడా చేయనివ్వనంట. చేస్తుందే భంగం మీరు కదా, మళ్ళీ ఇంకా చేయనివ్వనని చెప్పి మళ్ళీ కబుర్లు చెప్పడం ఎందుకు? చిన్నప్పటి నుంచి స్వామిని చూస్తూనే బతికాడంట, శ్రీవారి పాదాల చెంతనే తరించాడంట. మరేం మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా తలనీలాలు ఎందుకు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు? శ్రీవారికి మీరు అంత భక్తులైతే తలనీలాలు ఎందుకు సమర్పించలే? చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి పనులకి ఏమాత్రం పొంతన ఉండదు. శ్రీవారి ప్రతిష్టని ఘోరంగా దెబ్బతీసి ఈరోజు కూడా మళ్ళీ కల్తీనయ్యని చెప్పి నాటకాలు ఆడుతూ శ్రీవారి ప్రతిష్టని ఘోరంగా దెబ్బతీస్తుంది ఈ ముఖ్యమంత్రి. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి నాయకులు, ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులు, మళ్ళీ మరొక ఉప ముఖ్యమంత్రి ఆయన అయితే 1,00,000 లడ్డూలు జంతువులు కొవ్వుతో కలిపి అయోధ్యకు పంపించారని చెప్పి దారుణమైనటువంటి ప్రచారం చేశాడు. సో ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు చెప్పేటటువంటి మాటలకి ఇచ్చేటటువంటి స్టేట్మెంట్కి అస్సలు పొంతన ఉండదు. శ్రీవారి ప్రతిష్టని రోజు రోజుకి దిగజారుస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అనేది క్లియర్గా కనపడతా ఉంది.